మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు డిజైన్ చేసిన తెలంగాణ మోడల్, ఆయన ఏం చెప్తున్నారంటే మిగతా రాష్ట్రాలతో పోటీ లేదు, మన పోటీ ఉంటే గింట చైనా, యూరోపియన్ దేశాలు, అమెరికాతో ఉంది తప్ప మిగతా రాష్ట్రాలు జుజుబే అని చెప్తా ఉంటాడు. తెలంగాణ మోడల్లో ముఖ్య భూమిక ఎవరైనా పోషిస్తున్నారంటే అది తెలంగాణ ఆర్టీసీ, TGRTC. ఈ ఆ ఉచిత బస్సు వల్ల జీడిపి పెరుగుతుంది అని చెప్పి మొట్టమొదట కనుక్కున్నది ప్రొఫెసర్ నాగేశ్వరరావు అని ఒక మేధావి ఉన్నాడు. ఆయన కనుక్కున్నాడు ఉచిత బస్సు వల్ల ఆర్థిక ప్రగతి ఎట్లా ముందుకెళ్తుందని. తర్వాత చాలామంది మినిస్టర్లు వాళ్ళు కూడా చెప్పారు. తెలంగాణ ఆర్టీసీ ఎంత రిచ్ అయిందంటే రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చినాక కొత్త బస్సులు కొంటున్నామని నెలకు 2-3 సార్లు అన్న న్యూస్ పేపర్లో వార్త వస్తుంది. మీరు ఆ నంబర్లు అన్నీ కూడితే నాకు తెలిసి 1,00,000 పైన బస్సులు అయి ఉంటాయి. ఇప్పటికి 1,00,000 పైన కొని ఉంటారు వాళ్ళు. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇంత రిచ్ ఉంది, రాష్ట్ర ఆర్థిక ప్రగతిని ఉరకలెత్తొస్తున్న తెలంగాణ ఆర్టీసీ. పాపం ఆర్టీసీ కార్మికులు ఒక కోఆపరేటివ్ సొసైటీ చేసుకొని అలా జీతంలోంచి కొన్ని డబ్బులు దాచుకున్నారు. అంటే యజమాన్యం ఏం చేయాలి, ఆ డబ్బులు కట్ చేసి ఇలా శాలరీలో ఆ కోఆపరేటివ్ అకౌంట్లో వేయాలి. వేయకుండా సొంతంగా వాడుకున్నారు. ఇప్పుడు కాదు, చాలా ఏళ్ళ నుంచి వాడుకుంటున్నారు. పాపం అందులో రిటైర్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు, పిల్లల పెళ్ళిళ్ళు, చదువులు, అనారోగ్యం, ఇట్లా ఎన్నో అవసరాలు ఉన్నాయి. వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వకపోగా ఉల్టా మీరు బయట వడ్డీకి అప్పు తెచ్చుకోండి అంటారు. అంటే బయట వడ్డీ ఎంత, 3 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు వడ్డీకి తెచ్చుకొని బతకండి, మేమైతే వాడుకున్నామని చెప్తున్నారు. మీరు ఇంత రిచ్ ఆర్గనైజేషను, ప్రపంచమే నివ్వెరపోయేలా అభివృద్ధి చెందుతున్నారు. పాపం మా కార్మికుల పైసలు అదెంత 170 180 కోట్లు ఉన్నది, వాళ్ళకి ఇచ్చేస్తే బాగుంటుంది కదా. సో ముఖ్యమంత్రి గారు కాస్త ఈ విషయంలో ఆలోచించాలి.